పునర్నవండి, బెండ మొక్కలు వేసామండి. బెండ మొక్కలతో పాటు పునర్నవ అవి వచ్చి చూడండి. ఈ కుండి నిండా పునర్నవ వచ్చింది. లేకపోతే ఎంత బాగుంది చూడండి.
ఆరోగ్యాభిలాష అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలండి.
ఇదిగో తోటకూర మొక్కలు వేస్తే పునర్నవ వచ్చే చూడండి. ఇవన్నీ పునర్నవ ఎంత బాగున్నాయి చూడండి తాజాగా. కాకర, దాని బీర, బీర పదండి, ఇది బీర కొత్త మొక్కలు వేసాం. కుండి నిండుగా ఎంత వచ్చింది చూడండి పునర్నవ ఆకు. ఇది అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. అమృతం సమానం ఈ పునర్నవ ఆకు. ఎంత బాగా వెళ్ళింది చూడండి, ఎంత బాగా వచ్చింది చూడండి. కుండి నిండా ఆకే.
తెల్ల గలిజేరు ఆకు ఫ్రై ముందుగా మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టాలి. అందులో కొద్దిగా రెండు స్పూన్లు ఆయిల్ వేయాలి. ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసాను. కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లి. అందులోనే పిల్లలు పప్పు నుండి బాగా ఇష్టంగా తింటారు కదా, బాదం పప్పు, జీడిపప్పు. కొద్ది వేరుశనగ పప్పు కూడా వేసారు, బాగా వేపేసి. పప్పు లేకుంటే పిల్లలు తినడానికి బాగా ఇష్టపడతారు కదా, మన ఇష్టం అండి. పప్పులు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. ఆవాలు చిటపట్లాడుతున్నాయి కదా, ఇలాగ పప్పులన్నీ కూడా కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి ఉల్లిపాయ ముక్కలు ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. తెల్ల గలిజేరాకంతా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని అలాగే వేసేయడం.
ఒక స్పూను పసుపు, సాల్ట్ కొద్దిగా టేస్ట్ సరిపడా సాల్ట్, ధనియా పౌడర్ ఒక స్పూన్ వేసాను. ఎండుమిర్చి వేసాం కదా, కారం సరిపోతుంది. ఇంకా మన సపరేట్గా కారం వేయాల్సిన అవసరం ఉండదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా జాగ్రత్త చూసుకోవాలి. సర్వరోగ నివారణి, కిడ్నీలకు బ్రహ్మాస్త్రం, ఇమ్యూనిటీ బూస్టర్, తెల్ల గలిజేరాకు ఫ్రై రెడీ అయిపోయిందండి. Tasty and healthy fry ఎంత బాగా వచ్చింది చూడండి. చాలా స్పీడ్గా అయిపోతుంది, రెండు ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి కర్రీ. ఎంత బాగా వచ్చింది చూడండి. ఇలా పప్పులు ఎక్కువ కనపడుతుంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు కదా. మన పెద్దల్లాగా మనం కూడా ఇలాగ మట్టి పాత్రలో వండుకొని తింటే ఆరోగ్యం చాలా మంచిది. అంతే అండి, స్టవ్ ఆపేసి దించేయడం. ఫ్రై రెడీ అయిపోయింది. ఆరోగ్య మహాభాగ్యం కదండి. హెల్త్ is వెళ్తున్నారు కదా, ఆరోగ్యంగా ఉంటే మనం ఏదైనా చేయగలం. ఆరోగ్యం లేకపోతే ఎంత సంపద ఉన్నా కూడా వ్యర్థమే కదా. యుక్తాహార విహారస్య అనే భగవద్గీతలో మంచి శ్లోకం ఉందండి. మనం తినే ఆహారాన్ని బట్టి మన ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. అంటే మనందరం కూడా ఇలాగే రూఫ్ గార్డెన్లో ఆర్గానిక్ పంటలు, కూరగాయలు, ఆకుకూరలు పండించుకొని తిని ఆరోగ్యంగా ఉండాలండి. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మాటి మాటికి ఆకుకూరలు కర్రీసు, ఆకుకూరలు ఎలా పండించుకోవాలి, రూఫ్ గార్డెన్ చూపెడుతున్నాను. రూఫ్ గార్డెన్లో ఆర్గానిక్ పంట ఆకుకూరలు, కాయగూరలు ఎలా పండించుకుని తినాలి, వాటితో కర్రీస్ ఎలా తయారు చేసుకోవాలి వీడియోస్ పెడుతున్నాను కదండి. మీరు కూడా ఇలాగ ఆర్గానిక్ పంట పండించుకొని ఆర్గానిక్ ఫుడ్ పిల్లలు మీరు తింటూ అందరూ కూడా ఆరోగ్యంగా హ్యాపీగా వర్ధిల్లాలండి.
తెల్ల గలిజేరాకు ఫ్రై ఎంత బాగా వచ్చింది చూడండి. ఆకు అంత ఎక్కువ వేసాం కదండి, చాలా తక్కువ వచ్చింది కదా, చాలా ఎంత తక్కువ వచ్చింది చూడండి కర్రీ ఫ్రై. పోషకాలు కర్రీ అండి ఇది. ఆయుర్వేద ఆరోగ్య లక్షణాలు ఇందులో పుష్కలంగా ఉన్నాయి. ఈ వీడియో అందరికి నచ్చిందండి. మీరు కూడా తయారు చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్స్లో పెడతారు కదండి. Thank you, thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. వీడియో నచ్చితే లైక్ చేస్తారు కదండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని వీడియోలు చూడడానికి అవకాశం ఉంటుంది కదా. Thank you, thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. అందులాగా ఆకుకూరలు మన రూఫ్ గార్డెన్లో పండించుకొని తిని, ఆర్గానిక్ పంట పండించుకుని తిని ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మాట మాటకి ఆకుకూరలు కర్రీస్ పెడుతున్నానండి. Thank you, thank you for watching. అందరికీ ధన్యవాదాలండి.
Thank you, thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల గురించి సబ్స్క్రైబ్ చేస్తారు కదండి కొత్తగా చూసేవాళ్ళు. Thank you, అందరికీ ధన్యవాదాలండి. Thank you.